శుభోదయం. శ్రీ పద్మావతి స్తోత్రం ప్రాతస్మరణీయంలో శుభ శుక్రవారం. విష్ణుపత్ని జగన్మాతః విష్ణువక్షస్థలస్థితే పద్మాసనే పద్మహస్తే పద్మావతి నమోస్తుతే. వెంకటేశ ప్రియే పూజ్యే క్షీరాబ్ధితనయే శుభే పద్మే రమే లోకమాతః పద్మావతి నమోస్తుతే. కళ్యాణీ కమలే కాంతే కళ్యాణపురనాయికే కారుణ్యకల్పలతికే పద్మావతి నమోస్తుతే. సహస్రదళ పద్మస్థే కోటిచంద్ర నిభాననే పద్మపత్ర విశాలాక్షి పద్మావతి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వమంగళదాయిని సర్వసమ్మానితే దేవి పద్మావతి నమోస్తుతే. సర్వహృద్దహరావాసే సర్వపాపభయాపహే అష్టైశ్వర్యప్రదే లక్ష్మీ పద్మావతి నమోస్తుతే. దేహి మే మోక్ష సామ్రాజ్యం దేహి త్వత్పాదదర్శనం అష్టైశ్వర్యం చ మే దేహి పద్మావతి నమోస్తుతే. నక్ర నక్రశ్రవణ నక్షత్రే కృతోద్వాహ మహోత్సవే కృపయా పాహి నః పద్ పద్మే త్వద్భక్తిభరితాన్ రమే. ఇందిరే హేమ వర్ణాభే త్వాం వందే పరమాత్మికాం భవసాగరమగ్నం మాం రక్ష రక్ష మహేశ్వరి. కళ్యాణపురవాసిన్యై నారాయణ్యై శ్రియై నమః. శృతిస్తుతి ప్రగీతాయై దేవదేవ్యై చ మంగళం. దీని భావాన్ని ఒకసారి చూసినట్లయితే, ఓ విష్ణుపత్ని జగన్మాత, విష్ణు వక్షస్థలంలో నివసించేదానా, పద్మము ఆసనముగా కలదానా, పద్మము హస్తములందు కలదానా పద్మావతీదేవి నీకు నమస్కారమని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రియురాల, పూజనీయురాల, పాలసముద్ర పుత్రిక, శుభలక్షణములు కలదాన పద్మావతి లక్ష్మీ స్వరూపిణి లోకమాత నీకు నమస్కారమని, అనేక కల కళ్యాణగుణ సంపన్న కల కల నీకు నమస్కారమని, వేయి దళములు గల పద్మమునందు కలదాన, కోటి చంద్రుల ప్రకాశము వంటి ముఖము కలదాన, పద్మపత్రముల వంటి విశాలమైన కన్నులు కలదాన ఓ పద్మావతీదేవి నీకు నమస్కారమని, అన్ని విషయములు తెలిసిన దానవు, అన్ని వరములు ప్రసాదించుదానవు, అన్ని శుభములు చేకూర్చుదానవు, అందరి చేత పూజింపబడుదానవు అయిన పద్మావతీదేవి నీకు నమస్కారం తల్లి అని, సర్వజీవుల హృదయములలో నివాసముండుదానవు, సర్వ పాపములను పోగొట్టి భక్తుల ఆర్తిని తీర్చుదానవు, అష్టైశ్వర్యముల నిచ్చుదానవు, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణివైన పద్మావతీదేవి నమస్కారం అని, అమ్మా మేము మోక్ష సామ్రాజ్యాన్ని, మీ యొక్క పాదదర్శనాన్ని, ఐశ్వర్యములను కోరుతున్నాం, నమస్కరిస్తున్నామని, మీరు ఎల్లవేళలా మమ్మలను రక్షించమని, ఓ పద్మావతి బంగారు వర్ణంతో ప్రకాశించుదానవు, నీవే పరమాత్మికవు, భవసాగరంలో మునిగి ఉన్న మమ్ములను రక్షించు తల్లి అని భక్తులు పద్మావతీదేవిని ప్రాతస్మరణంలో వేడుకుంటున్నారు. ఈ స్తోత్రం లాంటి స్తోత్రాలు మరిన్ని ప్రాతస్మరణీయంలో అందించాలంటే ఆచార్య ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శుక్రవారం శుభోదయం. ఆ పద్మావతి సర్వ సంపదలు చేకూర్చాలని కోరుకుంటున్నాను. స్వస్తి.